ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 2వ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం 2 గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారికైతే 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారు కొత్తగా మొదలుపెట్టిన పనులు అలాగే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా సకాలంలో అయితే పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ మేష రాశి వారి ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి బంధువర్గంలో శుభకార్యాలలో హాజరు కూడా అవుతారు. వివాహాది శుభకార్యాలు అలాగే గృహ ప్రవేశాలు ఇటువంటి శుభకార్యాలు కూడా చేసే అవకాశాలైతే ఈ మేష రాశి వారిలో జీవితంలో అయితే కనిపిస్తున్నాయి. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు ఫోటో చేసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ మేషరాశి వారి అవివాహితులకు వివాహం యోగం కూడా సూచిస్తుంది. ఎప్పటి నుంచో మంచి సంబంధం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికైతే ఈ సమయంలో మీకైతే చాలా అనుకూలమైన సమయం అనేది మనం చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న సంబంధం కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే గృహ లేనటువంటి వారికి నూతన గృహం కట్టుకోవాలని అనుకునే వారికి ఇది అనుకూలించే సమయం. అందుచేత నూతన గృహం కట్టుకోవడం లేదా గృహ ప్రవేశం కానీ చేసే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీ జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేపట్టిన ప్రతి పని కూడా తిరుగు లేకుండా విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. ముఖ్యంగా మీరు ఏ రంగంలో పెట్టుబడి పెట్టినా సరే అందులో 100% సక్సెస్ని అయితే పొందుతారు. రియల్ ఎస్టేట్, ఫైనాన్స్, ట్రెండింగ్ అలాగే ఇంపోర్ట్ ఇంపోర్ట్స్ ఎటువంటి వారందరికీ కూడా అనుకూలంగా అయితే మేష రాశి వారికి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఊహించని దానికంటే కూడా రెట్టింపు ఫలితాలైతే పొందుతారు. అలాగే ఈ సమయంలో మీరు ఏ రంగంలో అయితే పనిచేస్తున్నారో ఆ రంగానికి సంబంధించి నూతన అవకాశాలు అయితే పొందుకోబోతున్నారు. అందుచేత ఈ రాశి వారికి ఈ సమయంలో అత్యంత అనుకూలమైన ఫలితాలు అయితే పొందే అవకాశం అయితే ఈ మేష రాశి వారికి అయితే ఉన్నాయి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అలాగే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఇలా తగిన అంశాలు కూడా అటువంటి వాటన్నిటి కూడా ఫుల్ స్టాప్ అనేది పడుతుంది ఈరోజు. వాటిలో మీరు విజయాన్ని అయితే సాధిస్తారు. ప్రతి ఉద్యోగ వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు అయితే పొందుతారు. అయితే కొన్ని అంశంలో అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని అంశాలు మాత్రం మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక ఈ యొక్క మేష రాశి వారికి సంపద అంటే చాలా అయితే ఇష్టం. అంటే సంపాదించాలి, సమాజంలో తమకంటూ ఒక మంచి పేరు గుర్తింపును మీరు ప్రతిష్ఠించుకోవాలి, పొందాలి అనేటువంటి పూర్తి ఆలోచన అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ ఆలోచన వారిని ఓ స్థాయిలో ఉంచుతుంది అని చెప్పుకోవచ్చు. ఆ ఆలోచన వల్లే వారు ఒక స్థాయిలో ఉంటారు. వారికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్నేహభావం అయితే చాలా అయితే ఉంటుంది. ఎవరికైనా చాలా సులువుగా స్నేహం చేస్తూ ఉంటారు. అందరితో చాలా సులువుగా కలిసిపోతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వినూత్న ప్రయత్నాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా సరే సరికొత్తగా చేయాలి, ఏదైనా సరే చేస్తే నలుగురిలో నలుగురు దానిని మెచ్చుకునేలాగా ఉండాలి, నలుగురికి ఉపయోగపడేలా ఉండాలి అని వీరికి ఒక భిన్నమైనటువంటి ఆలోచన విధానం అనేది ఉంటుంది. ఆ భిన్నత్వమే మీరు అందరినీ కూడా మీరు ఆకట్టుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా పొందుతారు. ఎప్పుడు కూడా అందరిలో ఒకరిలా కలిసిపోయేటువంటి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కోసం మీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలానే మంచి మంచి టాలెంట్ని కూడా కలిగి ఉంటారు. అలా టాలెంట్ని వీరి ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో ఉంచుతుంది. సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును కూడా ఇస్తుంది. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో జరిగేటువంటిది కూడా తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ముఖ్యంగా వీరికి మధ్యాహ్నం 2 గంటల తర్వాత అనేది ఒక వార్త అనేది తెలుస్తుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఇష్ట దైవారాధన చేయాలి. ముఖ్యంగా రాశిలో జన్మించినటువంటి మంచి శుభ ఫలితాలు అయితే పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక అలానే ఈ సమయంలో ఈ రాశి వారు ఏదైనా అంటే అనుకున్న పని ఏదైనా సరే సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా దానిని అయితే 100% సాధించి తీరుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఏదైనా మొదలు పెడితే ఖచ్చితంగా కూడా అది విజయవంతమైతే అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏది అనుకున్నా అది సాధించి తీరుతారు.
వారు జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ కూడా తొలగించుకోవడం కోసం వీరు చేసేటువంటి కృషి ఏదైతే ఉంటుందో అది ఇది సంపూర్ణంగా కూడా అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తపన అయితే అధికంగా ఉంటుంది. దేనిపైన తపన అధికంగా ఉంటుంది. అనుకున్నది సాధించడంలో కూడా ఈ రాశి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ముఖ్యంగా ఎలాంటి వార్త తెలుస్తుందో తెలుసుకుందాం. ఇక ఆగస్టు 2వ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం 2 గంటల తర్వాత అయితే ఈ యొక్క మేష రాశి వారు మీరు గతంలో ఏదైనా ఒక పని మొదలుపెట్టి దానిని ఆపేసి ఉన్నా, గతంలో భూమిపైన లేదా స్థలాలపైన పెట్టుబడి పెట్టి ఇక దానిని మర్చిపోయి ఉన్నా సరే అది ఈ సమయంలో అయితే వెలుగులోకి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ యొక్క వార్త అనేది మీకు మధ్యాహ్నం 2 గంటల తర్వాత అయితే అందుతుంది. అందువల్ల మీరు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. అలానే మీరు అస్సలు కూడా కలలో కూడా ఊహించని విధంగా అయితే అదృష్టాన్ని పొందినట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు ఈ మేష రాశి వారు. కలలో కూడా మీరు ఊహించని విధంగా అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ రాశి వారు అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ విధంగా అయితే ఈ రాశి వారికి అయితే అనుకూలంగా అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వార్త అనేది మీకు తెలుస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి అనుకూలమైన పరిస్థితులు అంటే ఎప్పుడైతే మనకు గ్రహాలు అనుకూలిస్తూ ఉంటాయో ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 2వ తేదీన శనివారం రోజున మధ్యాహ్నం 2 గంటల తర్వాత అయితే ఇలాంటి వార్త అనేది వీరికి తెలబోతుంది. కాబట్టి మేషరాశి వారికి మీరు నమ్మినా నమ్మకపోయినా 100% జరగబోయేది ఇదే.